Welcome back to my channel. ఈరోజు యక్నీ పులావ్, పుల్లలు పుల్లలుగా ఉండే యక్నీ పులావ్ బటర్ మిల్క్తో ఎలా చేద్దామో చూద్దాం రండి. జీరోలో ఉంది. మనము పావు కిలో మటన్ తీసుకుందాం. ఓకే, పావు కిలో మటన్, పావు కిలో మటన్ తీసుకున్నాము. అట్లనే కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ అనిస్, బడి సోంపు, 3 ఇలాచీలు, 2 బడి ఇలాచి కూడా వేసుకోవాలి, వేసుకుంటాను. దానికి తగ్గట్టు 2 ఆలుగడ్డలు పొట్టు తీసినాక నా పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలి. అట్లానే 2 ఉల్లిగడ్డలు. ఇప్పుడు యక్నీ పులావ్ ఎలా చేస్తారో చూద్దాం రండి. ఆనియన్స్ ఫస్ట్ సన్నగా పొడుగ్గా తరుముకుందాము. అట్లనే పావు కిలో అంత రైస్ని కడిగేసుకుందాం ఒకసారి. 1-2 టైమ్స్ కడిగేసుకుంటే నానితే మంచిగా అవుతుంది బియ్యం. 2 టైమ్స్ కడిగేసాను, నీళ్ళు పోసి ఉంచేస్తా. కొలతకి దీంతో 2 పొయ్యాలి కాబట్టి ఒకటి దీంట్లోనే వేసాను. చూసారు కదా, ఎండుమిరపకాయలు, బే లీఫ్ ఇప్పుడు నేను మళ్ళీ యాడ్ చేశాను. ఇది బడి ఇలాచి అండి, అలానే బగారా పువ్వు. ఇవంతా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న చూసారు కదా పేస్ట్ ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ గ్లాస్ తోటి సగం పెరుగు ఇట్లా చిక్కగా మనము ఉండలేకుండా బీట్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే మనం ఏ దాంట్లో అయితే మనం పులావ్ చేస్తున్నామో ఆ ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం నూనె, అలానే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మన ఇష్టం అండి, తినేటోళ్ళు మంచిగానే వేసుకోవచ్చు. నూనె వేడైందండి. నేను ఈ కొంచెము బిగినర్స్కి పర్ఫెక్ట్గా అర్థమవుతుందని చెప్పేసి నేను ఒక పావు కిలోతో చూపిస్తున్నాను. అదే మెజర్మెంట్తో మనకి ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. సహజీరా అలానే మిరియాలు ఫస్ట్ ఈ రెండు వేసుకుందాం. అవి కొంచెం క్రాకలు అవుతున్నాయి, క్రాకలు అయినాయండి అవి సాజీరా అవి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం.
ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఎక్కువైనా కానీ స్వీట్ తనం వస్తుంది. సో మనకి కొంచెం చాలు, అందుకోసం రెండు తీసుకున్న దాన్ని కాస్త పెద్దగా ఉంది కదా అని ఒకదాంతో ఆపేసాను. సరే కదా, ఆనియన్స్ ఇట్లా ట్రాన్స్పరెంట్ అయినాయి. ఇప్పుడు మనము దీంట్లోకి పులావ్లోకి అల్లం వెల్లిగడ్డ ఎక్కువే పడుతుందండి. చూసారు కదా, నేను పావు కిలోకి ఎంత అల్లం వెల్లిగడ్డ వేస్తున్నానో ఇంత వేసుకోవాలి. ఇంట్లో దంచింది అయితేనే పర్ఫెక్ట్గా వేసంగానే మంచి అరోమా వస్తుంది మనకి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుదాం. కొంచెం పుదీనా, అలానే కొంచెం సరిపోతుందండి అరోమా కోసమే కొత్తిమీర, ఈ రెండు వేసుకొని వేయించేసుకుందాం మనం. ఇప్పుడు అది కూడా ఫ్రై అయిపోయింది. తీసుకున్న పావు కిలో మటన్ దీంట్లో వేసేసుకోవాలి. మటన్ ఒక్కసారి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత ప్రాసెస్ చెప్తాను. నేను ఇద్దరికి చేస్తున్నాను ఈ పులావు. కొంచెం అంతా ట్రాన్స్పరెంట్, అది కూడా ఫ్రై అయిపోయింది, పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసుకున్న మసాలా ఇంత ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే మనం పావు కిలో రైస్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇంత మసాలా పడుతుంది. ఇంత మసాలా మనం వేసేసుకుందాం. మసాలా వేసుకొని ఒక్కసారి ఆహా మంచి అరమా ఇస్తుంది నెయ్యి వేసినందుకు. ఇప్పుడు దీంట్లోకి నేను 1 గ్లాస్ రైస్తో 1 గ్లాస్ వాటర్ నేను నానబెట్టుకున్నాను కాబట్టి ఆ నీళ్లు దీంట్లో పోసేస్తా. అంటే మెజర్మెంట్ తోటి నాకు 1 గ్లాస్ ఆఫ్ వాటర్ దీంట్లో పోయినట్లు లెక్క. మెజర్మెంట్ తోటి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ దీంట్లో పోయింది. ఇప్పుడు మటన్తో పాటు ఈ నీళ్ళు కూడా మంచిగా ఫ్లేవర్ వస్తాయి. మసాలా ఫ్లేవర్ వేసినాం కదా మనం. ఇంకా దీంట్లో ఉప్పే వేయాలి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. రైస్ అట్లనే ఉప్పు. ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందాము. మటన్ ఎంతసేపు ఉడికింది, ఏ పాటి ఉడికింది అన్నది ఒక్కసారి చెక్ చేద్దాం.
ఇంకా చాలా టైం పడుతుంది. మూతేసి చూసారు కదా, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ ఇంకిపోయినాయి మనకి. ఉడికింది లేదో మళ్ళీ ఒక్కసారి చూద్దాము. ఉడికింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు, అలానే రైస్ వేసుకుందాం. బాస్మతిది రైస్ వేసేసుకుందాం. ఉత్త రైసే పడాలి. ఒకసారి కలిపెట్టుకుందాం. అరోమా మాత్రం సూపర్గా వస్తుంది, వేరే లెవెలే. ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది, ముద్ద కాదు. సో ఇది ఒక్కసారి ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. ఇప్పుడు ఇంకో గ్లాస్ మనము దీంట్లో మజ్జిగ వేసుకోవాలి కదా, గట్టిగా చిలకొట్టిన ఇదేనండి యాక్ని పులావ్కి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. దీనివల్లనే దీనికి వచ్చే టేస్ట్. చూసారు కదా, గిన్నెలో కొంచెం నీళ్లు పోసేసుకున్నాను. దీన్ని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ చేసుకుంటా. యా, కరెక్ట్గా 1 గ్లాస్ వచ్చింది. ఇది దీంట్లో వేసేసేయాలి. 1 గ్లాస్ నీళ్ళు ఆల్రెడీ పోసాను. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్, 1 గ్లాస్ ఆయిల్ నీళ్లు వేసాను. ఇప్పుడు మజ్జిగ వేసాను. దీంతో పర్ఫెక్ట్గా పులావ్ రెడీ అయిపోతుంది. ఇంకా మనం దీంట్లో ఉప్పు వేయలేదు. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, ఇంకొంచెం పడుతుంది. ఇదేమో మటన్కి, ఫస్ట్ వేసిందేమో రైస్కి అన్నట్టు క్యాల్కులేషన్ అనమాట, మెజర్మెంట్. అయినా కానీ ఒక్కసారి టేస్ట్ చూద్దాము. ఆహా, సూపర్. అవ్వేంత వరకు వెయిట్ చేద్దాం, మూత వేసేద్దాం. మధ్యలో ఒక్కసారి చెక్ చేద్దాము. డన్. ఇంకొక 5 నిమిషాల నుంచి సిమ్లో పెట్టేద్దాం. మరి ఒక్కసారి 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు టోటల్ సిమ్లో పెట్టేసుకొని ఒక్కసారి కలబెట్టేద్దాం.
ఆలుగడ్డ కూడా ఉడికిపోతుందండి, ఉడకదు అన్నది ఏం లేదు. దీన్ని సిమ్లో పెట్టేసి మొత్తం టోటల్ సిమ్లో ఇంకొక 10 మినిట్స్. ఆవిరి అస్సలు పోకుండా చిన్నగా చింతే గోధుమ పిండి తడిపాను, ఆవిరి పోకుండా దీని మీద పెట్టేస్తే పర్ఫెక్ట్గా మనకి యక్నీ pulao ready within 10 minutes. Minutes అయిపోయింది. ఎలా ఉందో చూద్దాము. వావ్, సూపర్. చూసారు కదా, ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి. నేను ఆలు కూడా మంచిగా ఉడికిపోయింది, పర్ఫెక్ట్గా పొడి పొడిగా super yummy yakhni pulao ready. Plating చేసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే యక్నీ పులావ్ రెడీ. అసలు పొడి పొడిగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కింద అస్సలు ఏం అంటుకోకుండా కుక్కర్లో చేస్తే ఇంకా తొందరగా అయిపోతుంది. మనము కుక్కర్లో కాకుండా నేను బయట చేసిన కాబట్టి ఆలు ఆలు ఉంది మనకి, అలానే మటన్ పీసెస్కి మటన్ పీసెస్ ఉంది. తెలియకుండా చిన్న కొట్టుకొచ్చాం కానీ మనం ఈ పులావ్ చేసుకున్నప్పుడు పెద్ద పెద్ద ముక్కలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, యక్నీ పులావ్ రెడీ. పొడి పొడిగా ఉండే పులావ్ రెడీ. వా, డన్. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.